నా కాళ్ళు పట్టుకుని ఇలా.
అయ్యయ్యో
ఏమిటి వద్దంటా వసుంధరా? ఇక నుంచి నువ్వేనమ్మా ఇంటి యజమానురాలివి. మేము కూడా నిన్ను చూసే భయపడాలి.
అయ్యో,
నా తల్లే.
అనే అనే ఒక నిమిషం, ఇటు చూసావా వదిన ఎంత సిగ్గుపడుతోందో? పెళ్లికి ముందే ఇలా ఉందంటే తాళి కట్టిన తర్వాత ఇక అంతే. వదిన మొహం చూడ్డానికి నీకు మూడు నెలలు పడుతుంది.
ఆవిడి ముఖం బానే చూపిస్తుంది, మనవాడికే సిగ్గెక్కువ.
బాబు ఓసారి చూడరా, చూడమంటుంటే. అరే వీడేంటి పెళ్లి కూతురులా సిగ్గుపడుతున్నాడు?
చూడు బావా, అటు చూడు.
చూడమంటుంటే.
బాగున్నామ్మా?
బాగున్నానత్తయ్య.
ఇదేంటమ్మా? లే
వసుంధరని చూడాలి.
వెళ్ళమ్మా, వెళ్ళి చూడు.
రండి,
ఎన్నో నెల?
కొంచెం ఉండండి, కాఫీ తీసుకొస్తాను.
జాగ్రత్త, కూర్చోండి కూర్చోండి. ఇక నువ్వు నాకు పని మనిషివి కాదు, వారికి. నువ్వు పెద్ద కిలాడివే. ఎవ్వరికీ తెలియకుండా గుండెలో ఆశలు దాచుకున్నావు, అందుకన్నాను. నన్ను క్షమించమ్మా. నీ Narasimham మీద నేను ఆశపడ్డాను, కానీ అది నెరవేరలేదు. దేవుడంటూ ఒకడున్నాడుగా, వాడు ఎవరెవరికి ఏమేమి రాసి పెట్టాడో ఆ విధంగానే జరుగుతుంది. ఆ వసుంధర, నువ్విప్పుడు మా ఇంటి పిల్లవి. నీకే శుభకార్యం జరిగినా పుట్టింటి సారని నీకు మా ఇంటి నుంచే రావాలి. కానీ మా నాన్న చచ్చిపోయే సంవత్సరం కూడా అవ్వలేదు. సారెలు ఇవ్వకూడదని చెప్పారు. ఏమైనా నీ అక్కే అనే స్థానంలో ఇది నేను తీసుకొచ్చాను. ఇది కట్టుకుని అమ్మవారి గుళ్ళో నీ పేరుని అభిషేకం ఏర్పాటు చేశాను. వెళ్ళి చేసిరా. అయ్యో, నన్ను పెద్ద మనిషిని చేయొద్దులే. నేను చిన్నపిల్లనే, తీసుకో.
చాలా టైం అవుతుంది, త్వరగా చీర కట్టుకోవే.
చీర నేనే కట్టుకుంటాను, మీరు బయటికెళ్ళండి.
మేముంటే అడ్డవా?
ఈ కథలేం వద్దు, నేనే కట్టుకుంటాను. నువ్వు మాత్రం ఇక్కడే ఉన్నావేంటి? బయటికెళ్ళు.
అర్రే లక్షణంగా ఉన్నాడు.
నేనేనా?
నువ్వు కదా అవతల బా. సార్ కొంచెం తిరగండి. అర్రే మన వీరుడు ధీరుడు ఏంటంటే పాంపుట్లో చేయటారా, అది వచ్చి కాటేలేదట.
అక్కడికి వెళ్ళు. అవును, ఏం పాము ఎప్పుడు పట్టుకున్నావు?
అయ్యో
సరే సరే, టెన్షన్ పడకు, అమ్మాయి వస్తుంది, అమ్మాయి వస్తుంది.